Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో puneethkumarchejarla అనే యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఈ క్లుప్త సందేశంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మిమ్మల్ని నిజంగా బలపరిచేటటువంటి విషయం జాగ్రత్తగా చివరి వరకు చూసి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. చూడండి, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసినప్పుడు, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అనేటటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ మాట చూస్తూ ఉన్నాం. అందులో ప్రాముఖ్యంగా తల్లి చెప్పేటటువంటి ఆ బోధ ఏదైతే ఉందో ఆ బోధను త్రోసివేయొద్దు. అంటే మన తల్లులుగా ఉన్నటువంటి వారు మనకు చెప్పే బోధను త్రోసివేయొద్దు అనే మాట చూస్తూ ఉన్నాం. అదే ఆరవ అధ్యాయం ఇరవయో వచనంలో కూడా, అదే సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవయో వచనంలో కూడా అదే మాట చూస్తూ ఉన్నాం. అదేంటంటే, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశము త్రోసివేయకుము. ఇక్కడేమో నీ తెల్ నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుమనుంది, అక్కడ నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. ఏదేమైనా మన తల్లులు చెప్పేటటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో, అంటారు కదా మనకు మొదటి గురువు తల్లి అని. మన తల్లి చెప్పేటటువంటి ఆ బోధ ఏదైతే ఉందో, మన తల్లి చెప్పేటటువంటి ఆ మంచి మాటలు ఏదైతే ఉన్నాయో అవి మనం త్రోసివేయకుండా ఆ మాటలను మనం తీసుకొని ఆ మాటల ప్రకారం జీవించినప్పుడు నిజంగా దేవుని యొక్క కృపకు మనం పాత్రులమవుతాం. మన తల్లి మన మేలు కోరి మనకు మంచి విషయాలు చెప్తూ ఉంటుంది. చాలామంది తల్లి మాటలను త్రోసివేస్తూ ఉంటారు. ఇంతకీ ఈ విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నానంటే, మరి అమెరికా అధ్యక్షుడైనటువంటి పదహారవ అధ్యక్షుడైనటువంటి అబ్రహం లింకను వారి తల్లిగారి గురించి చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని బట్టి నేను ఈ విషయాన్ని మీకు తెలియచేస్తా ఉన్నాను. అబ్రహం లింకన్ తెలియచేశారు, వారి తల్లి నాన్సీ లింకన్ గారు. ఆ తల్లి గారు అబ్రహం లింకను తొమ్మిదో సంవత్సరానికి వచ్చినప్పటికే చనిపోయినప్పటికీ కూడా ఆ తొమ్మిది సంవత్సరాల్లోనే అబ్రహం లింకన్ని ఆమె పెంచినటువంటి తీరు, దేవునిలో పెంచినటువంటి తీరు, అలాగే చదువులో పెంచినటువంటి తీరు, ఎన్నో మంచి మంచి విషయాలు చెబుతూ, జ్ఞానముతో కూడినటువంటి విషయాలు చెబుతూ అబ్రహాం లింకన్ని పెంచినటువంటి ఆ తీరు, అబ్రహం లింకను ఆయన అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన తెలియచేశాడు తల్లి యొక్క సాక్ష్యాన్ని. అంతేకాకుండా ఆయన చనిపోయేంత వరకు కూడా తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ ఉండేవాడంట. చనిపోయిన ఆయన తల్లినే కాకుండా ఆయన మారు తల్లిని కూడా జ్ఞాపకం చేసుకునేవాడంట. ఆయన మారు తల్లి కూడా ఆయన్ని ఎంతగానో ప్రేమించి ఆ ఎన్నో మంచి ఉపదేశాలు ఇస్తూ, వాళ్ళు ఆల్రెడీ క్రిస్టియన్స్ కాబట్టి, క్రైస్తవులుగా ఉన్నారు కాబట్టి, క్రీస్తుని ఎరిగి ఉన్నారు కాబట్టి, ఆ క్రీస్తుని నమ్ముకొని ఆ బైబుల్ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేస్తూ వెళుతున్నారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు అబ్రహం లింకన్ గారు తీసుకొని ఆ మాటల ప్రకారం జీవిస్తూ వెళ్ళినప్పుడు అబ్రహం లింకన్ గారు మరి ఏ విధంగా తన జీవితంలో విజయాలు చూసుకుంటా ముందుకు వెళ్ళాడు. కొన్ని సందర్భాల్లో ఆయనకు అపజయాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళ తల్లి చెప్పేటటువంటి ఆ మాటలను జ్ఞాపకం చేసుకునేవాడంట. వాళ్ళ తల్లి, అయ్యా అపజయాలు వచ్చినా మనం కృంగిపోకూడదు, అల్ప విశ్వాసం తెచ్చుకోకూడదు, యేసయ్య మీద విశ్వాసంతో ముందుకు సాగాలి అని చెప్పి వారి తల్లి చెప్పినటువంటి ఆ మాటలు, ఆ ఇద్దరు తల్లులు చెప్పినటువంటి ఆ మాటలను తీసుకుంటా అబ్రహం లింకన్ గారు ఆ విధంగా ముందుకెళ్ళినప్పుడు ఆ విజయాలు ఎన్నో చూశాడు. మనకు తెలుసు అబ్రహం లింకన్ గారి జీవితం. మరి అమెరికా అధ్యక్షుడిగా ఆయన విజయాన్ని సాధించి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించాడు. ప్రభునందు ప్రియులారా, వారి తల్లి చెప్పినటువంటి మాటల్లో మరొకటి ఏంటి అంటే, పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడూ నీ దగ్గర పెట్టుకోవాలి, పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడు నువ్వు ధ్యానం చేయాలి. ప్రభునందు ప్రియులారా, అమెరికా అధ్యక్షుల్లో ఏ అధ్యక్షుడు చేయనటువంటి పని అబ్రహం లింకన్ గారు చేసేవారు. అదేంటి అంటే ఆయన దగ్గర ఎప్పుడూ ఒక పరిశుద్ధ గ్రంథం ఉండేది, బైబిల్ ఉండేది. వారి తల్లి చెప్పినటువంటి మాటలను ఫాలో అవుతూ పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడు తన దగ్గర పెట్టుకొని ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేస్తూ, అందులో మాటలు ఆయన ఖాళీ దొరికినప్పుడల్లా ఆ మాటలను ధ్యానం చేస్తూ చదువుకుంటూ ఆ విధంగా దేవుని మీద విశ్వాసం కలిగినటువంటి వాడే ఎన్నో అపజయాలు వచ్చినప్పటికీ, ఆయన వెనుక ఎన్నో కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా యేసునందు విశ్వాసం ఉంచి తల్లి చెప్పినటువంటి మాటల యందు ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటా ముందుకు సాగినప్పుడు దేవుడిచ్చేటటువంటి విజయాన్ని పొందుకున్నాడు. చరిత్రలో నిలిచిపోయాడు అబ్రహాం లింకన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, కాబట్టి మన తల్లి దేవుని నమ్ముకొని దేవునిలో వెళుతున్నటువంటి మన తల్లి మనకు చెప్పేటటువంటి ఉపదేశాన్ని మనం ఎప్పుడూ త్రోసివేయకూడదు. ఆ ఉపదేశాన్ని ఎప్పుడు మనం గుర్తు చేసుకొని జ్ఞాపకం ఉంచుకొని ఆ ఉపదేశం ప్రకారం జీవిస్తూ ముందుకెళ్ళినప్పుడు దేవుని యొక్క కృపను పొందుకుంటామని ఒక దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి అబ్రహాం లింకన్ గారు ఇచ్చినటువంటి సాక్ష్యం, ఆయన తల్లులను బట్టి ఆయన ఇచ్చినటువంటి సాక్ష్యం పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒకటికి రెండు దగ్గరల రాయబడినటువంటి విషయం, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయ మాకు, నీ తల్లి చెప్పు ఉపదేశమును నువ్వు త్రోసివేయ మాకు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరి మన తల్లులుగా వారు చెప్పినటువంటి ఆ విషయాలను మనం తీసుకుందాం.
ఆ యొక్క ఆ ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో, దేవుని యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని కృపకు పాత్రులం అవుదాం. ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు. ఆ స్త్రీ ఆ మరి ఎవరైనా కావచ్చు, తెల్లి చెల్లెలు కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, మరి వారు ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీలుగా ఉన్నటువంటి వారు వారు ఇచ్చేటటువంటి ఉపదేశాలు, వాక్య రూపంలో నుంచి వారు ఇచ్చేటటువంటి ఉపదేశాలని మనం ఏమాత్రం త్రోసివేయక ఆ మాటల ప్రకారం జీవించినప్పుడు దేవుని కృపకు పాత్రులమవుతామని అబ్రహం లింకన్ సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఈ క్లుప్త సందేశాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఆ ఉపదేశాలను మీరు పట్టుకొని వెళ్ళండి, దేవుని కృపకు పాత్రులు అవుతారు. అటువంటి కృప దేవుడు మీకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.